Welcome to Dear Comrade YouTube channel. ప్రజలు తమ సామాజిక, ఆర్థిక దుర్భర పరిస్థితుల నుండి బయటపడే ఏకైక మార్గం మార్క్సిజం అనేది అనేక సోషలిస్టు దేశాల పాలన ద్వారా రుజువైంది. ఆ దేశాల ఉత్థాన పతనాల గురించి ఉన్న అనేక ప్రశ్నలలో ఒకటైన అభివృద్ధి మందగిస్తుంది అనేది. అంటే అభివృద్ధి కేంద్రీకరణ జరిగి నాలుగైదు కంపెనీల కబంధ హస్తాల్లో జాతి సంపద ఉండాలా? లేక అంత్యోదయం జరిగి చిట్ట చివరి నిరుపేదల వరకు ఫలాలు అందాలా? ఈ అంశం మానవ అభివృద్ధి, ఆకలి మరియు అవినీతి సూచీలలో అంతర్జాతీయ స్థాయిలో పెట్టుబడిదారీ దేశాలతో పోలిస్తే సోషలిస్టు దేశాలు ఎంత మెరుగైన శ్రేణులలో ఉన్నాయో తెలుస్తుంది. ఇది పెట్టుబడిదారీ దేశాల ప్రజల సామాజిక, ఆర్థిక దుర్భర పరిస్థితిని తెలియచేస్తుంది. ఈ నేపథ్యంలో శ్రమైక జీవన సౌందర్యం గురించిన రోసెటో వాసుల ఆరోగ్యకరమైన జీవితం వెనుక అద్భుత రహస్యాన్ని ఈ పాడ్కాస్ట్ యొక్క డిస్క్రిప్షన్లో ఉన్న యూట్యూబ్ లింక్ ద్వారా తెలుసుకోండి. ప్రశ్నలెన్ని ఉన్నప్పటికీ ఇదొక్కటే ప్రస్తుతమున్న ఏకైక మార్గం అని చెప్పక తప్పదు. ప్రస్తుత ప్రపంచ పరిణామాలను నిశితంగా అధ్యయనం చేస్తే ప్రస్తుత ప్రపంచం మార్క్సిజం మార్గంలో పయనిస్తుందని తెలుస్తుంది. పెట్టుబడిదారీ విధానం అనేది ఒక దేశ ఆర్థిక పరిస్థితిని దిగజార్చి ఆ దేశ ప్రజలు పాలకులపై తిరగబడేలా చేస్తుందని, సామాజిక, ఆర్థిక స్థితిగతులు దుర్భరమైన పరిస్థితులకు చేరుకున్న వేళ ప్రజల ముందున్న ఏకైక మార్గం మార్క్సిజం మాత్రమేనని శ్రీలంక ప్రస్తుత అధ్యక్షుడు అనుర కుమార దిసనాయకే ఎన్నిక తెలియచేస్తుంది. పెట్టుబడిదారీ విధానం అంతిమ మార్గం ఆ దేశ తిరోగమనానికి దారితీస్తుందని శ్రీలంక దేశం ప్రపంచానికి తెలియచేసిన వేళ మార్క్సిజం మాత్రమే పురోగమనమని అమెరికా ఆర్థిక రాజధాని న్యూయార్క్ నగర మేయర్గా జోహ్రాన్ మంధాని ఎన్నిక తెలియచేస్తుంది. ప్రపంచంలోని అగ్రదేశాల ప్రజలు మార్క్సిజం గురించి ఆలోచిస్తున్నారని తెలియచేయడానికి ఈ ఎన్నిక ప్రత్యక్ష ఉదాహరణ. సోషలిజం యొక్క ఫలాలు అనుభవించిన ప్రజలు తమ పాలకులు ఆ మార్గాన్ని వీడి ప్రజావ్యతిరేక విధానాలు అవలంబిస్తే అవి వారిని అధికారం నుంచి దించుతాయని ఇటీవలి నేపాల్ రాజకీయ సంక్షోభం మరియు ఆ దేశ మాజీ ప్రధాని కెపి శర్మ ఓలి ఉద్వాసన తెలియచేస్తున్నాయి. మార్క్సిజం అర్థం కావటానికి కాస్త సమయం తీసుకున్నా, ఒకటికి రెండు సార్లు మీ ఖాళీ సమయంలో మరీ ముఖ్యంగా ప్రయాణ సమయంలో వినవలసిందిగా మనవి. ఈ రోజు మనం తెలుసుకోదగిన అంశం మార్క్సిజం అంటే ఏమిటి? అధ్యాయం పదిహేను సాంఘికాభివృద్ధి నియమాలు. మొదటి భాగం. సర్వసాధారణంగా మానవజాతి చరిత్రను దేశాల మధ్య యుద్ధాలుగాను, రాజుల, రంగప్పల వీరగాథలుగానూ వర్ణించటం జరిగింది. కొన్నిసార్లు ఈ వ్యక్తుల ఉద్దేశాలను పూర్తిగా వ్యక్తిగత దృక్పథం నుంచి విశ్లేషించటం జరిగింది. వారిలోని రాజ్యకాంక్ష దేశాలను జయించటానికి దారితీసిందని, కొన్ని కొన్ని విధానాలకు వారి నీతి లేక అవినీతి కారణమని చెప్తుంటారు. వీరు జాతి పరువు ప్రతిష్టల సంరక్షణ కోసమో లేక మతోద్ధరణ కోసమో కంకణం కట్టుకున్నట్లుగా కొన్ని సందర్భాలలో వర్ణించారు.
చరిత్ర పట్ల ఈ రకమైన దృక్పథంతో మార్క్సిజం సంతృప్తి చెందదు. చరిత్రకు సంబంధించిన నిజమైన శాస్త్రం ప్రజల గురించి పట్టించుకోవాలని మార్క్సిజం భావిస్తుంది. తమకు తాము పరిమితం కాకుండా ఇంకా విస్తృతమైన విషయాలను అంటే ప్రజా ఉద్యమాలకు ప్రాతినిధ్యం వహించినప్పుడు మాత్రమే వ్యక్తుల గురించి ఆలోచించాలని అది చెప్తుంది. ఉదాహరణకు క్రావెల్ను తీసుకుందాం. అతని స్వీయ దృక్పథంలోనూ, అతని వ్యక్తిగత చర్యలలోనూ అతని గొప్పదనం లేదు. పాత వ్యవస్థకు వ్యతిరేకంగా ఇంగ్లీషువారిలోని ఒక సెక్షన్ లేవదీసిన ఉద్యమంలో ఆయన ప్రముఖ పాత్ర వహించాడు. దానిలోనే ఆయన గొప్పతనం ఉంది. ఆయన ఆయన ఉద్యమము ప్యూడల్ అడ్డుగోడలను బ్రద్దలు చేసి బ్రిటన్లో పెట్టుబడిదారీ అభివృద్ధికి మార్గాన్ని సరళం చేశాయి. ఆయన చేసిన యుద్ధాలు, ఆయనకున్న మత విశ్వాసాలు, ఆయన సాగించిన కుట్రలు ఇవేమీ ముఖ్యమైనవి కావు. అయితే బ్రిటన్లో ఉత్పత్తి పంపిణీ రంగాల అభివృద్ధిలో క్రావెల్ పాత్రను అధ్యయనం చేయటం, ఆ కాలంలో బ్రిటన్ ప్యూడల్ వ్యవస్థకు వ్యతిరేకంగా పోరాటం ఉధృతమవటానికి కారణమేమిటో అవగాహన చేసుకోవటం, ఆ దశలో చోటుచేసుకున్న యథార్థమైన మార్పుల అధ్యయనం, ఇవన్నీ చాలా ప్రధానమైన అంశాలు. ఇవే చరిత్ర శాస్త్రానికి ఆధారాలు. ఈ రకమైన అధ్యయనం ద్వారా ఇతర కాలాలకు, ఇతర ప్రజలకు సంబంధించిన అధ్యయనంతో పాటు లభించిన విజ్ఞానాన్ని ఉపయోగించి సాధారణ సిద్ధాంతాలను, సమాజాభివృద్ధి నియమాలను రూపొందించడం సాధ్యపడుతుంది. రసాయనిక శాస్త్రం లేదా ఇతర శాస్త్రాలకు సంబంధించిన నియమాలు ఎంత యథార్థమైనవో ఈ నియమాలు కూడా అంతే యథార్థమైనవి. ఒక్కసారిగాని ఈ నియమాలను మనం తెలుసుకున్నామంటే ఇతర శాస్త్రాలలోని నియమాలను ఉపయోగించుకున్నట్లే వీటిని కూడా ఉపయోగించుకోగలము. ఏమి జరగనున్నదో ఊహించి చెప్పటమేకాదు, అది అలానే జరిగేలా చూడగలము. లేదా ఫాసిజం విషయంలోవలే అది వాస్తవం కాకుండా అడ్డుకోగలుగుతాము. కనుక చరిత్ర అధ్యయనం పట్ల మార్క్సిజం వైఖరి, మొత్తం మానవ చరిత్ర అంతటి నుండి సహజ నియమాలను కనుగొనే క్రమంలో సాగుతుంది. ఇందుకుగాను అది వ్యక్తులవైపు కాకుండా ప్రజలవైపు తన దృష్టిని సారిస్తుంది. ఎప్పుడైతే అది ప్రజలవైపు తన దృష్టిని సారిస్తుందో, ఆదిమదశ అనంతరం అప్పుడది ప్రజల్లో విభిన్నమైన తరగతులు ఉన్నట్లు గ్రహిస్తుంది. కొందరి మార్గం ఒకటైతే మరి కొందరి మార్గం ఇంకొకటి. అయితే వీరు వ్యక్తులుగాగాక వర్గాలుగా ఉంటారు. అసలీ వర్గాలంటే ఏమిటి? సులభంగా చెప్పాలంటే ఒక విధమైన రీతిలో తమ భుక్తిని సంపాదించుకొనే ప్రజలలోని తరగతులు. ప్యూడల్ సమాజంలో రాజులు, ప్యూడల్ భూస్వాములు కప్పం రూపంలో, వ్యక్తిగత సేవలుగానివ్వండి లేదా ఇతర రూపాల చెల్లింపులుగానివ్వండి, సంపాదన చేసుకునేవారు.
అర్ధబానిసల నుండే ఈ కప్పాలు చెల్లేవి. ఈ అర్ధ బానిసలే అసలైన ఉత్పత్తిదారులు. ప్రధానంగా భూమి వీరికి కార్యక్షేత్రంగా ఉండేది. ఫ్యూడల్ ప్రభువులంతా ఒక వర్గం. ఈ వర్గానికి సొంత ప్రయోజనాలుంటాయి. తమ అర్ధ బానిసల శ్రమ ఫలితాన్ని వీలైనంత ఎక్కువ గుంజుకోవాలని వీరు చూస్తారు. వీరంతా కూడా తమ భూములను విస్తరింపచేసుకోవాలని, వాటిలో పనిచేసే అర్ధబానిసల సంఖ్య పెంచాలని కోరుకుంటారు. మరోవైపున అర్ధబానిసలందరూ ఒక వర్గంగా ఉంటారు. వారికి కూడా వారి వర్గ ప్రయోజనాలు ఉంటాయి. తమ ఉత్పత్తులను భూస్వాములకు అప్పజెప్పటానికి బదులుగా ఉత్పత్తుల్లో అధికంగాన్ని తమ కోసం, తమ కుటుంబాల కోసం ఉంచుకోవాలని వీరు కోరుకుంటారు. తమకోసం తాము పని చేసుకునే స్వేచ్ఛను వారు వాంఛిస్తారు. తమకు శాసననిర్మాతలుగాను, న్యాయమూర్తులుగాను ఉన్న భూస్వాములు విధించే కఠిన శిక్షల నుండి తప్పుకోవాలని వారు చూస్తారు. భూస్వామి వద్ద ఊడిగం చేసే అర్ధబానిస భావాలను ఒక ఆంగ్లో సాగన్ రచయిత ఈ విధంగా వర్ణించాడు. అయ్యా, నేను కష్టపడి పనిచేస్తాను. పొద్దున్నే లేచి ఎడ్లను తొలుకొని పొలం వెళ్ళి నాగలి కడతాను. భూస్వామి అంటే ఉన్న భయంవల్ల చలికాలమైనా సరే ఇంట్లో ఉండలేను. ప్రతిరోజూ మేడిపట్టి ఎకరమో, అంతకు ఎక్కువగానో దున్నవలసిందే. ఈ అంశం ఎలీన్ పవర్ రచించిన మధ్యయుగాల ప్రజలు అన్న గ్రంథం యొక్క పేజీ మైనస్ ఇరవై రెండు నుండి సంగ్రహించినది. మొత్తంమీద ప్యూడల్ వ్యవస్థ ఉన్న ప్రతి దేశంలోనూ భూస్వాములకు, అర్ధబానిసలకు మధ్య నిరంతర పోరాటం సాగేది. ఈ పోరాటాన్ని కొన్ని సమయాల్లో వ్యక్తిగతంగా లేదా కొంతమంది అర్ధబానిసలు కలిసి ఒకానొక భూస్వామికి వ్యతిరేకంగా సాగిస్తారు. తమ జీవన పరిస్థితులను మెరుగుపరచుకొనేందుకు పెద్ద సంఖ్యలో అర్ధబానిసలు ఐక్యకార్యాచరణకు దిగినప్పుడు ఈ పోరాటం విస్తృత రూపంలో సాగుతుంది. జాన్బాక్, వాటైలర్ల నేతృత్వంలో పదమూడు వందల ఎనభై ఒకటిలో ఇంగ్లండ్లో వచ్చిన తిరుగుబాటును ఇందుకు ఉదాహరణగా చెప్పుకోవచ్చు. ఇంగ్లండ్ను కుదిపివేసిన తొమ్మిది రోజులు అన్న హెచ్. పాగన్ గ్రంథంలో దీనికి సంబంధించిన పూర్తిగాథ ఉన్నది. అర్ధబానిసలు లేదా రైతులు సాగించిన ఈ తరహా తిరుగుబాట్లు జర్మనీ, రష్యా తదితర దేశాల్లో కూడా సంభవించాయి. కాగా ఈ పోరాటం తక్కువ స్థాయిలో ఇదే విధంగా కొనసాగుతూనే ఉన్నది. భూస్వామి భూమిలో విధిగా పనిచేయటంతోపాటు వస్తురూపంలో కూడా అర్ధబానిసలు కప్పాలు చెల్లించవలసి వచ్చేది. తమ స్వంత భూముల్లోని ఉత్పత్తులో వాటా ఇవ్వటమే కాదు, తాము, తమ కుటుంబీకులు కలసి చేసిన చేనేత ఉత్పత్తుల్లో కూడా భాగం పెట్టవలసి వచ్చేది. నిపుణులైన ఉత్పత్తిదారులు కొందరు ఉండేవారు. ఆయుధాలను, పనిముట్లను తయారుచేసేవారిని ఇందుకు ఉదాహరణగా చెప్పవచ్చు. అదనపు ఉత్పత్తులను కొనుగోలు చేసి, వాటిని ఇతర ప్రాంతాల, దేశాల ఉత్పత్తులతో మారకం వేసే వ్యాపారస్తులు కూడా ఉండేవారు. వ్యాపారం అభివృద్ధి కావటంతో అర్ధబానిసలు చేసే అదనపు ఉత్పత్తుల కన్నా ఎక్కువ ఉత్పత్తులు వ్యాపారస్తులకు అవసరమయ్యాయి.
దీనితో నిర్మాణాత్మక ఉత్పత్తి ప్రక్రియను అభివృద్ధి చేయటం ఆరంభమైంది. స్వేచ్ఛ పొందిన లేదా భూస్వాముల నుంచి తప్పించుకొని వచ్చిన అర్ధబానిసలు పూర్తికాలము శ్రమను ఇందుకోసం వినియోగించసాగారు. స్వేచ్ఛ పొందిన కొంతమంది అర్ధబానిసలు పట్టణాలలో స్వతంత్ర చేతివృత్తులవారిగా స్థిరపడి బట్టలు, లోహపాత్రలు తదితరమైన వాటిని ఉత్పత్తి చేయసాగారు. ఈ విధంగా వందల సంవత్సరాలపాటు నెమ్మది నెమ్మదిగా సాగిన ఈ అభివృద్ధి క్రమంలో స్థానిక వినియోగం కొరకు జరిగే ప్యూడల్ ఉత్పత్తి పరిధిలోనే స్వతంత్ర చేతివృత్తిదారులతో పాటు వేతనశ్రమ యజమానుల ద్వారా మార్కెట్ కోసం కూడా ఉత్పత్తులు ప్రారంభమయ్యాయి. స్వతంత్ర చేతివృత్తిదారులు క్రమక్రమేణా శ్రమయజమానులుగా అభివృద్ధి చెందారు. వేతనాల కోసం వృత్తి నిపుణులు వీరి దగ్గర పనిచేయసాగారు. ఈ రకంగా పదహారో శతాబ్ది నుంచి కొత్త వర్గం ఉనికిలోకి రాసాగింది. పారిశ్రామిక పెట్టుబడిదారీ వర్గము దాని నీడగా పారిశ్రామిక కార్మికవర్గము ఉనికిలోకి వచ్చాయి. గ్రామీణ ప్రాంతాలలో సైతం పాత ప్యూడల్ శృంఖలాలు బ్రద్దలయ్యాయి. వ్యక్తి ఊడిగం స్థానంలో డబ్బు కౌలు ప్రవేశించింది. అనేక సందర్భాలలో అర్ధబానిసలు స్వతంత్ర రైతులుగా మారిపోయారు. తమకంటూ భూమి దక్కింది కాగా భూస్వామి తన పొలాల్లో పనిచేసే వారికి కూలి చెల్లించసాగాడు. ఈ రకంగా పెట్టుబడిదారీ రైతు ఉనికిలోకి వచ్చాడు. అతగాడితో పాటే కూలి తీసుకొనే వ్యవసాయ శ్రామికుడు కూడా వచ్చాడు. అయితే పట్టణాలలోనూ, దేశంలోనూ పెట్టుబడిదారీ వర్గం పెరుగుదల వల్ల భూస్వామ్యపాలక వర్గాలు వాటంతటవే తొలగిపోలేదు. తద్విరుద్ధంగా కొత్తగా వచ్చిన పెట్టుబడిదారీ విధానాన్ని తమ స్వంత ప్రయోజనాలకు వినియోగించుకునేందుకు రాజులు, ప్యూడల్ భూస్వాములు, చర్చివర్గాలు శాయశక్తులా ప్రయత్నించాయి. స్వేచ్ఛ పొందిన లేదా పట్టణాలకు పారిపోయిన అర్ధబానిసలు, భూస్వాములకు కప్పం చెల్లించటం నుండి కూడా వ్యక్తి ఊడిగం, వస్తువులు లేదా ధన రూపంలో చేసే చెల్లింపులు విముక్తమయ్యారు. ఈ అర్ధ బానిసల వారసులు సాపేక్షికంగా ధనవంతులయ్యారు. అయితే తమకు నిజమైన స్వేచ్ఛ లభించలేదని వారు గ్రహించారు. రాజు, ఫ్యూడల్ భూస్వాములు వారి నుంచి అన్ని రకాల పన్నులను వసూలు చేస్తున్నారు. వారి వ్యాపారంపై ఆంక్షలు విధించారు. వస్తుతయారీ వ్యాపారం స్వేచ్ఛగా అభివృద్ధి చెందకుండా అడ్డుకొన్నారు. రాజు, పాతకాలపు భూస్వాములు ఈ పని చేయగలిగారంటే అందుకు కారణం రాజ్య యంత్రము, సైన్యము, న్యాయమూర్తులు, జైళ్లు వారి అధీనంలో ఉండటమే. కాగా శాసనాలను కూడా వారే తయారు చేసేవారు. కనుక పెట్టుబడిదారి వర్గం పెరుగుదలకు అర్థమేమిటంటే వర్గపోరాటానికి చెందిన కొత్త రూపాలు పెరుగుతున్నాయనే రాజుకు ప్యూడల్ భూస్వాములకు వ్యతిరేకంగా సాగిన పోరాటంలో పెట్టుబడిదారులు కూరుకుపోయారు.
ఈ పోరాటం శతాబ్దాలపాటు సాగింది. సాపేక్షికంగా వెనుకబడిన దేశాలలో ఈ పోరాటం ఎప్పటికీ కొనసాగుతున్నది. కాగా బ్రిటన్, ఫ్రాన్స్లో ముగిసిపోయింది. ఇదంతా ఎలా సాధ్యమైంది? సాయుధ విప్లవమార్గంలో ప్యూడల్ ప్రభువుల నుంచి పెట్టుబడిదారీ వర్గం అధికారాన్ని కైవసం చేసుకొన్నది. ఇతర దేశాలకన్నా చాలా ముందుగానే బ్రిటన్లో ఈ దశ ప్రారంభమైంది. పన్నులకు, ఆంక్షలకు వ్యతిరేకంగా అభివృద్ధి చెందుతున్న పెట్టుబడిదారీ వర్గం కొనసాగిస్తున్న పోరాటం పదిహేడో శతాబ్ది మధ్య భాగానికే ఉచ్చస్థాయికి చేరుకొంది. పెట్టుబడిదారీ తరహా ఉత్పత్తి విస్తరించకుండా ఈ ఆంక్షలు అడ్డుపడుతుండేవి. రాజుగారికి విన్నపాలు చేసుకోవటం, పన్నుల చెల్లింపును తిరస్కరించటం తదితర పద్ధతుల ద్వారా శాంతియుతంగానే ఈ ఆంక్షల తొలగింపుకు పెట్టుబడిదారులు ప్రయత్నించారు. కాని వారికి ఒరిగిందేమీ లేదు. దీనితో పెట్టుబడిదారులు బలాన్ని బలంతోనే ఎదుర్కొనదలిచారు. ఆ రకంగా వారు రాజుకు వ్యతిరేకంగా, నిర్బంధ పన్నులకు, వాణిజ్యంపై ఆంక్షలకు వ్యతిరేకంగా, అదే విధంగా అరెస్టులకు, రాజుగారి న్యాయమూర్తులు విధించే జరిమానాలకు వ్యతిరేకంగా ప్రజలను పోరాట మార్గం పట్టించారు. ఈ ప్రయత్నాలన్నిటి కారణంగా ప్యూడల్ శృంఖలాలు బ్రద్దలయ్యాయి. మరోరకంగా చెప్పాలంటే సైనిక పద్ధతిలో ప్యూడల్ పాలకులను ఓడించేందుకు పెట్టుబడిదారులు సాయుధ విప్లవాన్ని నడిపారు. రాజుకు, పురాతన అణచివేత రూపాలకు వ్యతిరేకంగా ప్రజలను తిరుగుబాటుకు ఉసికొల్పారు. ఇది జరిగిన తరువాత మాత్రమే పెట్టుబడిదారీ వర్గం పాలకవర్గంగా మారగలిగింది. పెట్టుబడిదారీ అభివృద్ధికి ఎదురయ్యే ఆటంకాలను తొలగించింది. ఇందుకోసం అవసరమైన శాసనాలను తేగలిగింది. ఇంగ్లండ్లో సంభవించిన పెట్టుబడిదారీ విప్లవాన్ని, రోమన్ కేథలిక్ మతానికి చెందిన నిరంకుశుడైన ఒకటవ చార్లెస్ రాజుకు వ్యతిరేకంగా సాగిన పోరాటంగా అనేక చరిత్ర గ్రంథాలు వర్ణించటం అక్షరాలా నిజం. అదే సమయంలో క్రామ్వెల్ను అత్యంత గౌరవనీయుడైన కేథలిక్ వ్యతిరేకిగా, బ్రిటన్ స్వాతంత్ర్యోద్యమ మహోదాత్త ఆశయాలకు ప్రతినిధిగా చిత్రించారు. క్లుప్తంగా చెప్పాలంటే ఈ పోరాటం నైతిక, మత పోరాటంగా చిత్రితమైంది. కాని మార్క్సిజం వ్యక్తులను, ఈ పోరాటంలో వినిపించిన నినాదాలను దాటి మరింత లోతైన పరిశీలన జరుపుతుంది. పురాతన ప్యూడల్ పాలక వర్గం నుంచి అధికారాన్ని చేజిక్కించుకోవటానికి గాను అభివృద్ధి చెందుతున్న పెట్టుబడిదారీ వర్గం జరిపిన పోరాటంగానే ఆ కాలపు పోరాటాన్ని మార్క్సిజం చూస్తుంది. నిజానికి పోరాటం ఒక మూలమలుపు. ఈ విప్లవానంతరం పదహారు వందల ఎనభై తొమ్మిది నాటి రెండవ దశలో పెట్టుబడిదారీ వర్గం రాజ్యాధికారంలో చెప్పుకోదగిన వాటాని సంపాదించింది. ఇంగ్లండ్లో పెట్టుబడిదారీ విప్లవం వచ్చింది చాలా ప్రాథమిక దశలో అయినందున పెట్టుబడిదారులు విజయం కీలకమైనది కాదు, సంపూర్ణమైనది కాదు.
తత్ఫలితంగా పురాతన ప్యూడల్ సంబంధాలు చాలావరకు నాశనమైనప్పటికీ భూస్వామ్య వర్గం, పట్టణాల నుండి వచ్చిన ధనికులతో సహా, చాలావరకు మనగలిగింది. అంతేకాక ఈ వర్గం పెట్టుబడిదారీ భూస్వాములుగా రూపొంది తదనంతర రెండు శతాబ్దాల కాలంలో ధనికులతో కలసిపోయారు. రాజ్యాధికారంలో చెప్పుకోదగిన స్థానాన్ని నిలబెట్టుకొన్నారు. అయితే ఫ్రాన్స్లో ఈ మొత్తం పరిణామాలు తదనంతరం కాలంలో సంభవించాయి. అక్కడ పదిహేడు వందల ఎనభై తొమ్మిది వరకు పెట్టుబడిదారీ విప్లవం సంభవించలేదు. విప్లవానంతరం పెద్ద ఎత్తున మార్పులు సంభవించాయి. ఏది ఏమైనప్పటికీ మార్కిస్టు దృష్టిలో ఈ విప్లవం అనేది మానవ హక్కులను ఎలుగెత్తి చాటుతూ రూసో తదితరులు పుస్తకాలు రాసినందునో లేక విప్లవకాలంలో ఎల్లెడలా విన్పించిన స్వేచ్ఛ, సమానత్వం, సౌభ్రాతృత్వం అన్న నినాదాల వల్లనో సంభవించలేదు. క్రామ్వెల్ విప్లవానికి మూలం మతనినాదాలలో కాక వర్గపోరాటంలో ఉన్నట్టుగానే ఫ్రెంచ్ విప్లవమూలం వర్గ సంబంధాలలో దర్శనమిస్తుంది. అంతేగాని విప్లవ పతాకాలపై ధర్మసూత్రాలలో లేదు. ఈ తరహా దశల గురించి మార్చ్ ఇలా చెపుతాడు. ఒక వ్యక్తిని, అతని పట్ల అతనికున్న స్వంత అభిప్రాయాల ఆధారంగా మనం అంచనా కట్టలేనట్లే, ఒక విప్లవదశను దాని స్వీయ చైతన్యాన్ని బట్టి అంచనా వేయలేము. ఇది రాజకీయార్థ శాస్త్ర విమర్శ. విప్లవ దశలను అవగాహన చేసుకోవాలంటే ప్రధానంగా కావలసింది అధికారం కోసం పెనుగులాడే వర్గాలను చూడటం. కొత్తవర్గం పాతవర్గం నుంచి అధికారాన్ని లాగివేసుకొంటుంది. ఒకవేళ కొత్తవర్గానికి చెందిన నాయకులు తెలిసో తెలియకో తమ పోరాటం ఆదర్శాల కోసమో లేదా వర్గ ప్రయోజనాలతోనూ వర్గాధికారంతోనూ నేరుగా ముడివడని అంశాలకోసమో సాగుతున్నట్లు ప్రకటించినప్పటికీ పై దృక్పథంతోనే చూడవలసి ఉంది. శత్రువర్గాల మధ్య పోరాటమే మానవ సమాజాభివృద్ధికి కీలకమైన దోహదశక్తిగా పనిచేస్తుందన్నదే చరిత్ర పట్ల మార్క్సిస్టు వైఖరి. వర్గాల మధ్య ఈ పోరాటంతోపాటు శాస్త్ర విజ్ఞానం కూడా అభివృద్ధి చెందుతుంది. ప్రకృతిపై మానవుడి అధికారం పెరుగుతుంది. ఆ మానవశక్తే తన జీవితానికి అవసరమైన వస్తువులను ఉత్పత్తి చేస్తుంది. ఆవిరి యంత్రాన్ని కనిపెట్టడంతో ఉత్పత్తిలో బ్రహ్మాండమైన ముందడుగుపడింది. అయితే ఇంతటితోనే కథ ముగియలేదు. స్వంత రాట్నాన్ని, మగ్గాన్ని కలిగివున్న ఉత్పత్తిదారుని వినాశనాన్ని కూడా ఇది తీసుకువచ్చింది. మర మగ్గాన్ని ఉపయోగించే ఉత్పత్తిదారులతో చేతివృత్తిదారుడు ఎంతోకాలం పోటీ పడలేకపోయాడు. చేతివృత్తిదారుడు ఒకవారంలో నేసే బట్టకన్నా ఎక్కువ బట్టను ఒక్క రోజులోనే నేసే సామర్థ్యం మరమగ్గం కార్మికునికి లభించింది. దీనితో ఉత్పత్తి పరికరాలను స్వంతంగా కలిగి ఉండి స్వయంగా ఉపయోగించే వ్యక్తిగత ఉత్పత్తిదారుడు రెండు రకాలైన ప్రజాబృందాలకు చోటు ఇవ్వవలసి వచ్చింది. మొదటిది కొత్త ఆవిరి యంత్రాలపై యాజమాన్యత కలిగి వాటిపై పనిచేయని పెట్టుబడిదారీ వర్గం. రెండవది స్వంతంగా ఉత్పత్తి సాధనాలు లేక యాజమాని కోసం, వేతనాల కోసం పనిచేసే పారిశ్రామిక కార్మికవర్గం.
ఈ మార్పు యథాలాపంగానే వచ్చింది. ఏ ఒక్కరూ ఇందుకోసం పథకం వేయలేదు. కొద్దిమంది సంపాదించిన నూతన విజ్ఞానపు ప్రత్యక్ష ఫలితమిది. తమ స్వీయ సౌకర్యం కోసం ఉత్పత్తి ప్రక్రియకు దీనిని వర్తింపజేశారు. దీనిననుసరించి వచ్చే సామాజిక మార్పులను వారు ఎంత మాత్రం ఊహించలేదు, కోరుకోనూలేదు. మానవ సమాజంలో సంభవించే అన్ని మార్పులలోనూ ఈ వాస్తవమే కనిపిస్తుందని మార్క్స్ పేర్కొన్నాడు. మానవుడు తన విజ్ఞానాన్ని క్రమంగా పెంచుకొంటాడు. తాను సముపార్జించిన నూతన పరిజ్ఞానాన్ని ఉత్పత్తికి అనువర్తింపజేస్తాడు. ఈ కారణంగా గణనీయమైన సామాజిక మార్పులు సంభవిస్తాయి. ఈ సామాజిక మార్పులు వర్గ సంఘర్షణలకు దారితీస్తాయి. భావాలపైనా లేదా సామాజిక వ్యవస్థలపైనా, మతం, పార్లమెంటు, న్యాయ వ్యవస్థ తదితరమైనవి పోరాటంగా ఇది రూపుదాలుస్తుంది. ఎందుకంటే ఈ భావాలు, వ్యవస్థలు అన్నీ పాతతరహా ఉత్పత్తి విధానంపైనా, పాతవర్గ సంబంధాలపైనా పెరిగాయి కనుక. ఉదాహరణకు ఎస్టేట్స్ అనగా అంతస్తులను తీసుకుందాము. ఇంగ్లండ్లో మత గురువులు, ప్యూడల్ ప్రభువులు, కామన్స్ సభ అనే మూడు అంతస్తులు ఉండేవి. తొలుదొల్తటి పార్లమెంటులో ప్రతి అంతస్తు కు ప్రాతినిధ్యం ఉండేది. లార్డ్స్ సభ, కామన్స్ సభ మధ్య లాంఛనప్రాయమైన విభజన సమయంలో ఇవి నిలిచి ఉన్నప్పటికీ ప్యూడలిజాన్ని పూడ్చిపారవేసి, పెట్టుబడిదారులు, కార్మికులుగా సమాజంలో నూతన విభజన ఏర్పడటంతో అంతస్తు లు తమ ప్రాధాన్యతనంతటినీ కోల్పోయాయి. ఫ్రాన్స్ అంతస్తు ల పేరుతో ఉన్న పాత విభజన నామరూపాల్లేకుండా పోయింది. ఇక శ్వేతజాతి అమెరికాలోనైతే ఈ అంతస్తుల గురించి వినికూడా ఉండరు. అమెరికా అభివృద్ధి చెందుతున్న సమయానికి ప్యూడలిజం చావుబ్రతుకుల మధ్య కొట్టుకులాడుతున్నది. ఈ భావాలను, సామాజిక వ్యవస్థలను ఉనికిలోకి తెచ్చినదేమిటి? వాటికి మరణశాసనం రాసినదేమిటి? ఎప్పుడైనా, ఎక్కడైనా మానవుల వాస్తవిక కార్యాచరణ నుండే ఇలాంటి భావాలు, వ్యవస్థలు పుట్టుకొస్తాయని మార్క్స్ చెబుతాడు. మొట్టమొదటివేమిటంటే జీవితానికి కావలసిన ఉత్పత్తులు అంటే కూడు, గుడ్డ, నీడ. ప్రతి చారిత్రక సామాజిక బృందంలోనూ ఆదిమతెగ, బానిస సమాజం, ప్యూడల్ సమాజం, ఆధునిక పెట్టుబడిదారీ సమాజం సభ్యుల మధ్య గల సంబంధాలు ఉత్పత్తి రూపాన్ని ఏర్పాటు చేసినవి కావు. ప్రతి బృందంలోని సంప్రదాయానికి అనుగుణంగా పెరిగినవి. సామాజిక వ్యవస్థలు, శాసనాలు, నైతిక దృక్పథం వంటివన్నీ ఈ సంప్రదాయాన్నుంచే వచ్చాయి. ఈ సంప్రదాయాలు ఉత్పత్తి రూపంతో ప్రత్యక్షంగా ముడిపడి ఉన్నాయి. కనుక ఎప్పుడైతే ఉత్పత్తి రూపం మారుతుందో, ఉదాహరణకు ప్యూడలిజం నుండి పెట్టుబడిదారీ విధానానికి, అప్పుడల్లా సామాజిక వ్యవస్థలు, భావాలు మార్పు చెందుతాయి.
ఒక దశలో నీతి అయినది మరో దశలో అవినీతి అవుతుంది. అవినీతి నీతిగా చెలామణి అవుతుంది. భౌతిక మార్పులు, ఉత్పత్తి రూపంలో మార్పులు సంభవించినప్పుడు సహజంగానే భావాల విషయంలో ఘర్షణ వస్తుంది. ఉనికిలో ఉన్న వ్యవస్థలకు సవాలు ఎదురవుతుంది. పెట్టుబడిదారీ ఉత్పత్తి వాస్తవ పెరుగుదల ప్యూడల్ సంబంధాలతో ఘర్షణ పడుతుంది. ఈ నూతన ఉత్పత్తి రూపంలో పెట్టుబడి అత్యున్నత స్థానాన్ని పొందుతుంది. దీనితో భావాల మధ్య సంఘర్షణ చోటు చేసుకుంటుంది. దైవదత్తమైన హక్కులు లేవు. ప్రాతినిధ్యం లేకుండా పన్ను లేదు. స్వేచ్ఛగా వ్యాపారం చేసుకునేందుకు హక్కు. అంతేగాక నూతనమైన మతభావాలు ఉనికిలోకి వచ్చి వ్యక్తిగత హక్కులు మరిన్ని ఉండాలని, కేంద్రీకృత ఆధిపత్యం తగ్గాలన్న ఆలోచనలను వ్యక్తం చేయసాగాయి. ధార్మిక హక్కులను, మత రూపాలను మట్టుబెట్టడానికి స్వేచ్ఛా మానవుడు సాగిస్తున్నట్లు కనిపించే ఈ పోరాటం నిజానికి అభివృద్ధి చెందుతున్న పెట్టుబడిదారీ విధానానికి, శిథిలమవుతున్న ప్యూడలిజానికి మధ్య సాగుతున్న పోరాటం, భావాల మధ్య సంఘర్షణ ద్వితీయమైనదే. కనుకనే ఊహావాద సామ్యవాద రచయితలవలే మార్క్సిస్టులు సామాజిక నిర్మాణానికి అస్పష్ట సూత్రాలను రూపొందించరు. మానవ మేధోజనితమనిపించే ఈ రకమైన సూత్రాలు అన్నీ నిర్దిష్టమైన కాలంలోనూ స్థలంలోనూ ఉన్న సామాజిక వాస్తవ నిర్మాణ ప్రతిబింబం మాత్రమే. ఎప్పుడైనా, ఎక్కడైనా ఇవన్నీ ఉత్తమమైనవిగా ఉండవు, ఉండజాలవు కూడా. అంతేగాక విశ్వజనీనమని చెప్పే ఆదర్శాలు, మానవుల మధ్య సమానత్వం అనేటటువంటివి, నిజానికి విభిన్న సామాజిక దశలలో ఒకే అర్థాన్ని కలిగి ఉండవు. ఉదాహరణకు గ్రీకు నగర రాజ్యాలలో మానవులకు సమాన హక్కులు అన్న భావన బానిసలకు వర్తించదు. మహత్తర ఫ్రెంచ్ విప్లవ నినాదాలైన స్వేచ్ఛ, సమానత్వము, సౌభ్రాతృత్వాలకు అర్థం ఏమిటంటే నిరాటంకంగా వ్యాపారం చేసుకునేందుకుగాను అభివృద్ధి చెందుతున్న పెట్టుబడిదారీ వర్గానికి స్వేచ్ఛ, ఫ్యూడల్ ప్రభువులతో ఈ వర్గస్థులకు సమానత్వం, అలాగే సౌభ్రాతృత్వం అనేది ఈ వర్గానికే పరిమితం. అంటే ప్యూడల్ అణచివేతలకు, ఆంక్షలకు వ్యతిరేకంగా పరస్పర సహాయం. ఈ భావాలలో ఏ ఒక్కటీ ఫ్రెంచ్ వలసల్లోని బానిసలకుగాని, చివరికి ఫ్రాన్స్ జనాభాలోని పేదవర్గాలకు గానీ వర్తించవు. వీక్షకులకు మరింత ఉపయోగమైన సమాచారం అందించుట కొరకై తగిన సలహాలు, సూచనలతో పాటు సద్విమర్శలను క్రింద కామెంట్ విభాగంలో తెలియచేయండి. లాల్ సలాం.